రేగడి అనే గ్రామంలో రాము, గోపి అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. రాము చురుకైనవాడు. తరగతి గదిలో ఎప్పుడూ ముందుంటాడు. గోపిది కాస్త మందబుద్ధి. గోపి తల్లిదండ్రులు ఎప్పుడు నీ స్నేహితునికి ఉన్న తెలివి నీకు లేదు, రాముని చూసి నేర్చుకో అంటూ తిడుతుంటారు. రాము గోపిని చూసి జాలిపడుతూ అప్పుడప్పుడు ఆట పట్టిస్తుంటాడు. ఒకరోజు రాము, గోపి కలిసి కట్టేల కోసం ప్రక్కనే ఉన్న చిన్న కొండ దగ్గరికి వెళ్తారు. ఇద్దరు కట్టెలేరుతుండగా రాము కాలికి ఏదో తగిలినట్లు అనిపించి కిందకి చూడగా రాము పక్క నుండి పాము వెళ్తుంది. వెంటనే రాము భయపడి గోపీ గోపీ అంటూ కేకలు పెడతాడు. వెంటనే గోపి రాము వద్దకు వెళ్లి ఏమైంది, ఎందుకు భయపడుతూ అరుస్తున్నావని అడిగాడు. పాము కాలికి కరిచిందిరా, నేను చనిపోతాను అని చెప్పగా ఏంటి అంటూ రాము కాలివైపు చూసి గోపి భయపడతాడు. ఇద్దరూ భయపడుతూ గట్టిగా అరుస్తూ ఉంటారు. కాని చుట్టుపక్కల ఎవరూ ఉండరు. రాముకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. గోపికి వెంటనే ఒక ఆలోచన తట్టింది. గోపి వెంటనే తన ప్రక్కన ఉన్న తీగలను రాము కాలికి కట్టడం ప్రారంభించాడు. రాము గోపిని ఏం చేస్తున్నావ్, ఎందుకు అలా కడుతున్నావ్ అని అడుగుతుంటే, నువ్వు ఇలానే మాట్లాడుతూ ఉండు, నీకు ఏం కాదు అంటూ గోపి రాము కాలికి తీగలను గట్టిగా కడతాడు. గోపి కొంచెం ముందుకు వెళ్లి సహాయం కోసం పెద్దగా కేకలు వేస్తాడు. చుట్టుపక్కల వాళ్లు అక్కడికి వచ్చి విషయం తెలుసుకుని వెంటనే వైద్యుని వద్దకు తీసుకువెళ్తారు. రాము ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతాడు. రాము కుటుంబ సభ్యులందరూ గోపికి ధన్యవాదాలు చెబుతారు. రాము గోపితో నీకు ఇలా కట్టాలి అని ఎలా తెలిసింది అని అడగ్గా గోపి ఒకరోజు మా నాన్న పొలం పనులు చేస్తుండగా పాము కరిచిందని, ఆయన అక్కడ ఉన్న తాడుతో గట్టిగా కట్టి వెంటనే వైద్యుని వద్దకు వెళ్లినట్లు మా అమ్మతో చెబుతుండగా నేను విన్నాను. అదే గుర్తు వచ్చి నీకు చేశాను. అక్కడి వారందరూ మందబుద్ధి కలవాడు ఎంత సమయస్ఫూర్తితో తన స్నేహితుడిని రక్షించుకున్నాడు అని అందరూ గోపిని మెచ్చుకుంటారు. ఆ గ్రామంలో గోపి అందరికీ హీరో అయ్యాడు. నీతి: ఒకరి తెలివి, పుస్తకాలు, మార్కులు ఆధారంగా కాదు, కఠినమైన సమయంలో ప్రదర్శించిన సమయస్ఫూర్తిపై ఆధారపడి ఉంటుంది. ఎవరినీ తక్కువ అంచనా వేయకండి. ఎవరికి తెలుసు ఎవరి కథ ఎలా మలుపు తిరుగుతుందో.